ప్రభుత్వ భూముల్లోని గ్రావెల్ను అక్రమంగా తవ్వితే కఠిన చర్యలు తీసుకుంటామని గూడూరు తహసీల్దార్ చంద్రశేఖర్ హెచ్చరించారు. తిరుపతి జిల్లా గూడూరు గాంధీనగర్ ప్రాంతంలో టిడ్కో గృహాల సమీపంలోని ప్రభుత్వ భూముల్లో యథేచ్ఛగా గ్రావెల్ అక్రమ తవ్వకాలు జరుపుతున్నట్లు రెవెన్యూ శాఖ అధికారులు గుర్తించారు. దీంతో అక్రమ తవ్వకాలు జరిగే స్థలానికి చేరుకుని అక్రమంగా గ్రావెల్ తరలిస్తున్న వాహనాలను అడ్డుకున్నారు. 3 ట్రాక్టర్లు, జేసీబీ, హిటాచీ యంత్రాన్ని సీజ్ చేసి గూడూరు రూరల్ పోలీస్ స్టేషన్లో అప్పగించినట్లు తహసీల్దార్ చంద్రశేఖర్ తెలిపారు. అనుమతులు లేకుండా గ్రావెల్ తవ్వితే వాహనాలను సీజ్ చేసి కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు.
విఆర్ఓలు జనరల్ విజిట్లో భాగంగా అటు 100 ఫీట్ రోడ్డు వైపు వెళ్ళినప్పుడు మట్టి ట్రాక్టర్లు అనేవి వెళ్తూ ఉన్నాయి. వాళ్ళు వెళ్తున్నప్పుడల్లా ఎదురవుతూ ఉన్నాయి అని చెప్పేసి నాకు సమాచారం అందించారు. ఆ సమాచారం మేరకు నేను అవన్నీ కూడా సీజ్ చేసి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి కేసు ఫైల్ చేయమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఒక జేసీబీ, 3 ట్రాక్టర్లు, ఒక హిటాచి వాటిని సీజ్ చేయటం జరిగింది. సీజ్ చేసి పోలీసు వారికి కేసు నమోదు చేయమని చెప్పేసి నిన్నటి.